Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో ఈ యొక్క జూన్ మాసం చాలా కీలకమైన మాసం. ముఖ్యమైనటువంటి గ్రహాలు ఈ నెలలో సంచారం చేస్తూ ఉంటాయి. సూర్యుడు, శని గ్రహాల కలయిక జరుగుతుంది. దీనివల్ల ఎంతో శక్తివంతమైన పంచమి రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల కొన్ని రాశుల వారు కోటీశ్వరులు అవుతారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది చాలా విశిష్టమైన యోగము. ఆర్థిక ఇబ్బందుల నుంచి సత్వరమే తొలగిపోతుంది. ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క పంచమి రాజయోగం వల్ల అద్భుతంగా కలిసి వస్తుందనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. కుటుంబ జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. సమాజంలో కూడా ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. హోదా పెరుగుతుంది. వైవాహిక జీవితంలో కూడా పెరుగుతున్నటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో కూడా ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. మకర రాశి వారు జీవితంలో ఇప్పటివరకు ఎదురవుతున్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ఈ సమయంలో వీరికి బాగా కలిసి వస్తుంది. సంపాదన కూడా బాగా పెరగడంతో పాటు కోరుకున్న రీతిలో లాభాలు పొందుతారు. విద్యార్థులకు మంచి సమయము. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా గట్టిగా ప్రయత్నం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. అందుబాటులో ఉన్న అవకాశాలు పరిశీలించుకుని ముందడుగు వేస్తారు. వృషభ రాశి వారికి యొక్క సమయంలో అద్భుత రాజయోగాలు రాబోతూ ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేస్తారు. డబ్బును సంపాదించుకుంటారు. ధనలాభాలు పెరుగుతాయి. చేపట్టే ప్రతి పనిలో విజయం వీరిదే. అందుకు అదృష్టం తోడవుతుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పని సమయంలో పూర్తి చేసేస్తారు. డబ్బుకు విలువ పెరుగుతుంది. వాటి నుంచి రాబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిజమైనటువంటి విజయం ఏదో వీరు తెలుసుకోబోతూ ఉన్నారు. దుబారా ఖర్చులకు జోరుకు వెళ్ళకండి. కొత్తగా ఆదాయ వనరులు దొరుకుతాయి. వ్యాపారాలన్నీ కూడా లాభసాటిగా సాగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.